రాజకీయ ప్రవేశం అన్నటువంటిది ఒక యాదృచ్ఛికంగా జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా అయితే నేను రాజకీయాల్లోకి రాలేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నన్ను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ చేశారు. 2 టర్మ్స్ అంటే 4 సంవత్సరాలు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాను. అదే సమయంలో ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ డైరెక్టర్గా కూడా పనిచేశాను. అది పూర్తయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు నన్ను అడిగారు, ఆ తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావు అని. నేను చెప్పాను, సార్ నన్ను రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా చేయండి అని అంటే ఆయన రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా నన్ను రికమెండ్ చేయడం జరిగింది. అప్పట్లో అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ ప్రణబ్ ముఖర్జీ గారు నన్ను రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా రికమెండ్ చేసి నా పేరు 2వ స్థానంలో ఉండేది. అది ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, నన్ను నా మీద కేసులు పెట్టడం, ఈ యొక్క కేసుల్లో అన్నిటిల్లో ఇరికించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి కాలక్రమేణా. అందువల్ల Reserve Bank of India director almost select అయినా కూడా సెలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీకి రెఫర్ చేసినప్పుడు ఈ రకంగా కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళకి సంబంధించి కేసులన్నీ ఉన్నాయి కాబట్టి రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా మేము విజిలెన్స్ క్లియరెన్స్ ఇవ్వలేము అన్నటువంటి విషయాన్ని వాళ్ళు వ్యక్తం చేసిన నేపథ్యంలో దాన్ని డినై చేయడం జరిగింది.